హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ Second Saturday రోజు వ్లాగ్ అండి. Second Saturday పిల్లలకి హాలిడే కదా, ఇంకా ఇంట్లోనే ఉన్నారు. అయితే ఇంకా ఆ రోజు ఏమేమి చేశాను అనేది షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే, అంటే మార్నింగ్ ఏం కాదు, 10:30 అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు మా బాబు వర్కౌట్ స్టార్ట్ చేసిండు టీవీ చూసుకుంటూ. ఇంకా అప్పుడప్పుడు వాడికి హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, హెల్త్ మీద కాదు ఫిట్నెస్ మీద. ఇంకా అట్లా అప్పుడు ఇట్లా వర్కౌట్స్ చేస్తాడు. ఇంకా చాలాసేపు చేసిండు. ఇంకా డైలీ చేస్తాడంట అని చెప్తున్నాడు, కానీ కాసేపు చేసి కూర్చున్నాడు. ఇంకా వర్కౌట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నన్ను వర్కౌట్స్ చేపిస్తుండ. అంటే ఏం లేదు, నా మీద పడుకొని వాడికి జోలపాట పాడాలంట, ఇంకా చిన్న బాబు అంట, ఇంకా అవన్నీ చెప్తున్నాడు. అట్లా చేస్తాడు అప్పుడప్పుడు కామెడీగా. వాడి అన్ని కామెడీ పనులే ఎక్కువ ఉంటాయి. ఇంకా అందుకోసమే వ్లాగ్ తీసిన. తీసుకో అని చెప్తున్నాడు. ఏం అంతకుముందు అయితే ఏం తిట్టేవాడు, కానీ ఇప్పుడు తీసుకో అని చెప్తున్నాడు. ఇంకా ఆ రోజు లంచ్కి సాంబార్ చేశాను. ఇంకా ఏంటంటే నేను రీసెంట్గా ఉసిరికాయ పచ్చడి పెట్టాను కదా, అప్పుడు ఏమనిపించలే, కానీ తర్వాత అందులో ఆయిల్ తక్కువ అనిపించింది. ఇంకా తర్వాత ఆయిల్ వేడి చేసి అందులో యాడ్ చేద్దాం అనుకున్నా, కానీ అప్పుడే ఒకటి ఐడియా వచ్చింది. ఏంటంటే ఈ ఆయిల్ ఇట్లా ఊరికే వేయడం కన్నా దీన్ని పోపు చేసి వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది కదా అనిపించింది. మళ్ళీ ఏంటంటే మొత్తం అంతా పోపు చేస్తే మళ్ళీ ఎంతో కొంత అయితే ఫ్రెష్గా ఉండదు, కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా పోపు చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అనిపించింది. అంటే ఒక 15 days 1 మంత్కి సరిపడా తీసుకొని పోపు చేసుకుంటే బాగుంటుందని ఇంకా అట్లా ఆయిల్ వేడి చేసి అందులో ఆవాలు వేసేసి అందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా ఇవి చల్లారాలి. వేడి మీద పచ్చడి వేయొద్దు, ఎందుకంటే అందులో కారం అట్లా ఉంది కదా, కొంచెం మాడిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకా మనం కొద్దిగా ఒక గిన్నె నిండా పచ్చడి తీసుకొని అందులో వేసేసి మొత్తం అంతా కలుపుకుంటే బాగుంటుంది. నిజంగా ఇట్లా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. అట్లా కన్నా ఇట్లా పోపు చేసుకుంటే ఇంకా పచ్చడి టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మొత్తం అంతా పోపు చేయకుండా కొద్ది కొద్దిగా ఒక 15 డేస్కి సరిపడా తీసుకొని ఒక గిన్నె నిండా పోపు చేసుకున్నారంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా ఏంటంటే రేపు మా పాప బర్త్డే. ఇంకా తను మా ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా ఇంకా యానివర్సరీ అయినా మాది ఏదో ఒకటి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటుంది. దానికోసం 2-3 మంత్స్ నుంచే ప్లాన్ చేసుకొని మనీ అంతా సేవ్ చేసుకొని గిఫ్ట్ ఇస్తుంది. ఇంకా తను చూపించే లవ్కి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా తన బర్త్డే కదా, తనకి ఏదో ఒక సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. అంటే గిఫ్ట్స్ అంటే ఇంకా అందరు ఇస్తారు, తనకి నేను చేసే కేక్ అంటే చాలా ఇష్టం. కేక్ బేస్ అంటే క్రీమ్స్ ఏం లేకుండా. ఇంకా తను చాలా రోజుల నుంచి అడుగుతుంది, ఇంకా నేనే చేయట్లేదు. ఈరోజు సర్ప్రైజ్గా కేక్ చేసి 12 o'clockకి కట్ చేపిద్దాం అనుకుంటున్నా. అందుకోసమే కేక్ బేస్ అనేది రెడీ చేస్తున్నాను. ఇంకా నేను వెనీలా స్పాంజ్ కేక్ చేస్తున్నాను. నిజం చెప్తున్నా, మనం ఇంట్లో చేసేదానికి బయట తెచ్చుకునే దానికైతే లిటిల్ బిట్ అన్న డిఫరెన్స్ ఉంటుంది. మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ 1 కప్ మైదాని తీసుకొని కంపల్సరీగా జల్లించుకోవాలి. తర్వాత 1 table spoon baking powder, half table spoon baking సోడాని కూడా జల్లించుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి అవన్నిటిని. ఇంకా తర్వాత ఒక మిక్సీ జార్లో, మీ దగ్గర బీటర్ ఉంటుంది కదా, దాంతోనైనా ఓకే, ఇంకా దాంతో బాగా వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి ఒక మిక్సీ జార్లో 3 ఎగ్స్, 1 కప్ మైదాకి ముప్పావు కప్ షుగర్ తీసుకుంటున్నాను. తర్వాత అందులో కొంచెం మిల్క్ అంటే పావు కప్పు మిల్క్, పావు కప్పు ఆయిల్ వేసేసి ఒక 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసేసి మొత్తం అంతా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మంచిగా మొత్తం అంతా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని కలుపుకున్నాం కదా, అందులో మనం మిక్సీ పట్టుకున్న క్రీమీ టెక్స్చర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక విస్కర్తో మంచిగా కలుపుకోవాలి. విస్కర్తో అయితే లమ్స్ లేకుండా ఉంటుంది. ఒకటే సైడు ఒక్క యాంగిల్లోనే కలపాలి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో అయితే మీకు పర్ఫెక్ట్గా కలిసిపోతుంది, విత్ ఇన్ ఒక 10 మినిట్స్ లోపే కలిసిపోతుంది మంచిగా పర్ఫెక్ట్గా. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్ వస్తుంది కేక్ అనేది. ఇంకా మీకు ఏమన్నా బ్యాటర్ అనేది కొంచెం టైట్గా అనిపిస్తే కొంచెం మిల్క్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న టైంలోనే మనము స్టవ్ మీద ఫ్రీ హీట్ చేసుకోవాలి. అంటే ఒక పెద్ద బౌల్ పెట్టేసుకొని అందులో ఏదన్నా స్టాండ్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక ఏదన్నా మనము అంటే కేక్ దేంట్లో చేద్దాం అనుకుంటున్నామో అందులో కొంచెం గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసేసి కొంచెం మైదాతో డస్టింగ్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో ఈ బ్యాటర్ అనేది వేసేసి ఇందులో మనము ప్రీ హీట్ చేసిన దాంట్లో పెట్టినామంటే ఒక 45 మినిట్స్లోనే కేక్ అనేది మంచిగా ఫ్లఫీగా బేక్ అయిపోతుంది.
ఇంకా కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా డిమోల్డ్ చేసుకోవడమే. ఇంకా డిమోల్డ్ చేసుకోవడంలో ఉన్నంత హ్యాపీనెస్ ఏది లేదు, ఎందుకంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తే. కేక్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా స్పాంజీగా కూడా ఉంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకైతే చాలా నచ్చింది. ఇంకా ఇది ఈవినింగ్. ఇంకా మా పాపకి హెయిర్ కటింగ్ చేపిద్దాం అనుకుంటున్నా. ఇంకా బర్త్డే అని అట్లా ఏం కాదు, ఏంటంటే తనకి చాలా హెయిర్ అనేది చాలా వెయిట్ ఉంది. మళ్ళీ ఏంటంటే హెయిర్ లాస్ చాలా ఉంది. కొంచెం ఈ మధ్య తన హెల్త్ అనేది చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయి. 1 మంత్ దాకా ఫీవర్ వచ్చింది. దానివల్ల తను ఇంకా ఇప్పటికీ కూడా కోలుకోలేకపోతుంది. తన చూస్తేనే అర్థమవుతుంది చాలా చబ్బీగా ఉండేది, సగం అయిపోయింది. మళ్ళీ అందులో హెయిర్ ఎక్కువ ఉంది. తనకి ఏ ఫుడ్ పెట్టినా హెయిర్కే పోతుందా అన్నట్టు అనిపిస్తుంది. అందుకోసమే ఇంత చిన్న ఏజ్లో అంత బరువు మోయలేదు. చాలా వెయిట్ ఉంటుంది, అంటే హెయిర్ అనేది లెంత్ ఉండడం కాదు, చాలా వెయిట్ ఉంటుంది తనది, చాలా బరువు ఉంటుంది. అందుకోసమే ఇంకా హెయిర్ కట్ చేపిద్దాము, కొంచెము తను పెరిగే వరకైనా ఈ మనం ఇచ్చేది తనకి బాడీకి పట్టే విధంగా ఉంటుంది. అందుకోసమే సగం కట్ చేయించాను, చాలానే కట్ చేయించాను. ఎందుకంటే భరించలేకపోయినా మళ్ళీ టూ మచ్గా వెయిట్ ఉంది, మళ్ళీ దానివల్ల పెయిన్లు రావడము చాలా ఇబ్బంది అవుతుంది తనకి కూడా. ఇప్పుడు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. అందుకోసమే సగం హెయిర్ అనేది తీసేస్తున్నా. ఇంకా మెయిన్ ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తను తినే ఫుడ్ అంతా హెయిర్కే పోతుందా అన్నట్టుగా ఉంది. అందుకోసమే సగం కట్ చేయించిన. తనకైతే చాలా ఫ్రీగా ఉంది. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. తన ఫేస్కి కూడా సెట్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే స్కూల్కి జడలు వేయడమే పెద్ద టాస్క్, ఎందుకంటే షార్ట్ అయిపోయింది. మేము అనుకున్న దానికన్నా షార్ట్ అయిపోయింది. మేమే చెప్పినాము, కాకపోతే జడలు వేయడానికైతే రాదు. ఇంకా చూడాలి ఎలా వేయాలనేది. స్కూల్లో పొనిటల్కి పర్మిషన్ ఇస్తే ఏం కాదు, కానీ రెండు జడలు వేయడం అయితే అస్సలు రాదు. ఇంకా లేయర్ కట్ కూడా కదా, కొంచెం కష్టం అయితే. కాకపోతే తనకైతే లైట్ వెయిట్ ఉందంట తల అయితే, చాలా బరువు అనేది లేదు అని చెప్తుంది, ఫ్రీగా ఉందని. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇది.
ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి నాకు ఫాస్టింగ్ కాబట్టి ఈవినింగ్ టిఫిన్ చేస్తున్నాను. అయితే మీరు సేమియా ఉప్మా చేసుకొని ఉంటారు, ఇంకా కేసరి అంటే గోధుమ రవ్వ ఉప్మా చేసుకొని ఉంటారు. రెండు కలిపి ఎప్పుడైనా ఉప్మా చేసుకున్నారా? చేసుకోకపోతే ఒక్కసారి చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక బాండ్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని 1 కప్ అంటే మనం ఎంతైతే సేమియా తీసుకుంటున్నామో అందులో హాఫ్ సగం వరకు ఈ గోధుమ రవ్వ తీసుకోవాలి. రెండు మిక్స్ చేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకోవడం అయితే కంపల్సరీ, దోరగా వేగాలి కంపల్సరీగా. లోపల మనం గోధుమ రవ్వ అనేది చిన్నగా ఉంటుంది కదా, అవి కూడా బాగా వేగాలి. అందుకోసమే సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇంకా తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి ఇక సేమ్ మనం ఉప్మా సేమియా ఉప్మా ఎలా చేస్తామో అలాగా ఆవాలు జీలకర్ర వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకోవాలి. నా దగ్గర అయితే శనగపప్పు లేదు కాబట్టి వేయలేదు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అవి కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది ఇంపార్టెంట్ మెయిన్. మనకి ఇక్కడ ఉప్మా అనేది టేస్టీగా రావడానికి వాటర్ అనేది కూడా ఇంపార్టెంట్. ఏంటంటే మనం కొలుచుకున్నాం కదా 1.5, 1 కప్ సేమియా, హాఫ్ కప్ గోధుమ రవ్వ, సేమ్ అంతే వాటర్ వేయాలి. కొద్దిగా ఎక్కువ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే లోపల ఉన్న గోధుమ రవ్వ ఉడకడానికి మాత్రమే ఇది. సేమియా అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా అంతే వాటర్ వేసుకొని రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని అది మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న గోధుమ రవ్వ సేమియా వేసుకొని ఇందులో మొత్తం అంతా మిక్స్ చేసుకొని అందులో కొంచెం ఉడికేదాకా హై మంట, హై ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత లో మొత్తం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయినా ఉంచాలి. ఆ స్టీమ్ మీదనే ఉన్న లోపల ఉన్న గోధుమ రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. బాగా మెత్తగా ఉండదు, మంచిగా పొడి పొడిగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది.
ఇంకా ఫైనల్గా అయిపోయింది. మూత తీసి చూపిస్తున్నా చూడండి, చాలా పొడి పొడిగా వచ్చింది. ఇందులో రెండు మెయిన్ ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ వేయద్దు, అట్లాగే దోరగా వేయించుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇంతే, ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.